అంగన్వాడీ బడిలో కోడి పిల్లలు అమ్ముతుర్రట. మరి అందరూ బుట్ట తీసుకొని పోరి, బుట్టలు వేసుకొచ్చుకోరి. అరే అంగన్వాడీలా కోడి పిల్లలు అమ్ముడు ఏంది అనుకుంటుర్రా? మరి గదే గమ్మతి చూద్దాం మరి.
అంగన్వాడీ బడిలో కోడి పిల్లలు అమ్ముతున్నారు, రారా రారా రారు, అమ్ముతున్నారా దానం చేస్తున్నారా అంటే మరి అమ్ముతున్నారో దానం చేస్తున్నారా కానీ మొత్తం మీద మాత్రం అంగన్వాడీ బడిలో కోడి పిల్లలు మాత్రం దొరుకుతున్నాయి అడనులా. అదేంది అంగన్వాడీ బడిలో బుడ్డ పోరగాళ్ళకు చదువు చెప్పేదా, ఏ గీ రకంగా కోడి పిల్లలు అమ్మేదేంది, కోడి పిల్లల దుకాణం ఏంది, మీ గమ్మతి కాకపోతే అని అనుకుంటారు కదా జనాలు. నిజమేనులా, ఇప్పుడు పౌష్టికారం పేరు మీద ఇప్పుడు అంగన్వాడీ బడిలో బాలింతలకు బుడ్డ పోరగాళ్ళకు కోడిగుడ్లు పెడతారు కదా. ఇక మరి ఎట్లెట్ట వ్యవహారం అంతా మరి తారుమారు అవుతుందో ఏం కథో లోపటంగా ఏం నడుస్తుందో కానీ అంగన్వాడీ బడిలో కోడి గుడ్లల్లా కోడి పిల్లలు బయటకు వస్తున్నాయి ఇలా. అంటే ఈ రకంగా మురుగబెట్టి దాసపెట్టి దోశ పెట్టి ఈ రకంగా చేస్తారు అన్నట్టు. అంటే లబ్ధిదారులు ఉన్నారో అంగన్వాడీ బడికి బుడ్డ పోరగాళ్ళు కానీ బాలింతలు కానీ వాళ్ళకి ఇవ్వకుండా ఇగో ఈ రకంగా మరి వాటిని దాచిపెడితే ఇగో గిట్లా ఆ కోడిగుడ్లలోకి వెళ్ళి కోడి పిల్లలు బయటకు వస్తున్నాయి. అంటే ఇక మరి అధికారుల నిర్వాహకం ఎంత రామసకదనంగా ఉందో మనకు తేడ తెల్లమవుతుందిలా. ఇగో అంగన్వాడీ బడిలో గీ కథ నడుస్తుందట. ఇక గీ రకంగా కోడి పిల్లలు కొనుక్కోవచ్చు, ఇక గీ రకంగా కోడి పిల్లలు తెచ్చుకోవచ్చు అంగన్వాడీ బడిలో.